B J P R S S మధ్య ఒక మినీ సైజ్ కోల్డ్ వార్ నడుస్తుంది సార్. BJP చేసిన స్వయంకృత అపరాధాల వల్లే రెండు వందల నలభై సీట్లకి BJP పరిమితం అయిపోయింది కాబట్టి BJP ని కంట్రోల్ చేయాలి, ఖచ్చితంగా మోడీని కంట్రోల్ చేయాలి అని RSS భావిస్తుంది అనుకోవచ్చా? నిజంగా RSS కంట్రోల్ చేయలేనంత స్థాయికి మోడీ వెళ్ళాడంటారా?
అంటే BJP RSS మధ్య కోల్డ్ వార్ ఉంటుందని అనుకున్నది. కోల్డ్ వార్ కాదు, హాట్ వార్ కాదు. RSS BJP మధ్య ఉన్న సంబంధం అర్థం కాక ఈ మాటలు మాట్లాడుతుంటారు. RSS వేరు, BJP వేరు కాదు. RSS కు రాజకీయ విభాగమే BJP. RSS నుంచి డిప్యూటీ అయిన స్వయం సేవకులే BJP లో నాయకులుగా అనేక మంది ఉన్నారు, ఉంటారు కూడా. ఇప్పుడు BJP సంస్థాగతంగా కూడా ప్రతి స్థాయిలోనూ BJP కి ఆర్గనైజింగ్ కార్యదర్శిగా RSS నుంచి వెళ్ళిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఆల్ ఇండియా స్థాయిలో బిఎల్ సంతోష్ ఆర్గనైజింగ్ సెక్రటరీ. మీరు ఏ నిర్ణయమైనా ఆ బిఎల్ సంతోష్ పాల్గొనకుండా నిర్ణయం జరగదు. ఎందుకంటే ఆయన BJP కి RSS కు మధ్య ఉన్న లింక్. అదే సమయంలో BJP రోజువారీ కార్యకలాపాల్లో RSS ఇన్వాల్వ్ కాదు. ఎందుకంటే RSS పరివారం అని అంటారు. RSS పరివారంలో అనేక విభాగాలు ఉంటాయి. ఇప్పుడు ఏబీవీపీ, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, భారతీయ మజ్దూర్ సంఘ్, భారతీయ కిసాన్ సంఘ్, వనవాసి కళ్యాణ పరిషత్, విశ్వ హిందూ పరిషత్, ఇలా అనేక విభాగాలు ఉంటాయి. అందులో భారతీయ జనతా పార్టీ కూడా ఒకటి. అందువల్ల RSS తన పరివారంలో భాగమైన అనేక సంఘాలను ప్రత్యక్షంగా ప్రతిరోజు వాళ్ళ కార్యకలాపాలు నియంత్రించదు. కానీ ఓవరాల్ RSS గైడెన్స్లో, RSS స్పిరిట్లోనే పనిచేస్తారు. అందువల్ల BJP కి RSS కి ఏదో లింక్ తెగింది అనుకుంటే పొరపాటు. ఇక రెండవది, భారతీయ జనతా పార్టీలో ఇవాళ ఉన్న నాయకత్వం మోడీ, అమిత్ షాలు RSS ఎజెండాను సమర్థవంతంగా అమలు చేస్తున్నారు. RSS చరిత్రలో, BJP చరిత్రలో ఏ నాయకుడు కూడా ఈ స్థాయిలో RSS ఎజెండాను అమలు చేయలేదు. ఇప్పుడు ఆల్రెడీ RSS ఎజెండాలో ముఖ్యమైన ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేశారు. రామ మందిర నిర్మాణం పూర్తయింది. ఉమ్మడి పౌరస్మృతికి అనేక రాష్ట్రాల్లో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పుడు RSS శత జయంతి జరుపుకోబోతోంది. అందువల్ల ఈలోగా BJP నాయకత్వం, మోడీ నాయకత్వంలో ఎజెండా అంతా అమలైంది. అందువల్ల RSS కి ఎందుకు అసంతృప్తి ఉంటుంది? అయితే RSS ఇటీవల చేసిన వ్యాఖ్యలు BJP లో BJP కి ఒక రకమైన హితబోధలాగా, ఒక ప్రియ శిష్యునికి దారి తప్పినప్పుడు, తప్పులు చేసినప్పుడు గురువు మందలిస్తూ ఉంటాడు. అలా మందలించడం తప్ప అదేదో గురు శిష్యుల బంధం తెగిపోయినట్లు కాదు. శిష్యుని పైన ప్రేమతో గురువు చెప్తూ ఉంటాడు, కొన్నిసార్లు గట్టి కూడా చెప్తుంటాడు, క్లాస్లో అందరి ముందు కూడా చెప్తుంటాడు. అంటే అర్థం శిష్యునికి గురువుకు మధ్య సంబంధాలు తెగినాయని కాదు కదా. అందులో RSS ఇంకో వ్యూహం కూడా ఉండొచ్చు. పొజిషన్ అండ్ అపోజిషన్ తామే అయితే ప్రశ్నించేవారు ఇక ప్రత్యర్థులకు ఏమీ మిగలదు. ఇక ప్రత్యర్థులు ఏం ప్రశ్నించడానికి కూడా ఏమీ ఉండదు. ఎందుకంటే మా BJP ని ఇతరులు ప్రశ్నించకముందే తామే ప్రశ్నిస్తే ఇతరులు ప్రశ్నించడానికి అంత ప్రాధాన్యత ఉండదు. ఇప్పుడు మోడీ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాడు, మోడీ సెంట్రిక్గా ఉంది, ఇవన్నీ ప్రతి ప్రత్యర్థులు ప్రతిపక్షాలు చాలా కాలంగా విమర్శిస్తున్నారు. ఇప్పుడు RSS అనడంతో ప్రత్యర్థుల విమర్శలకు వాల్యూ లేకుండా పోయింది. ఇప్పుడు RSS అన్నది కదా అని అంటారు, తమ వారే అన్నప్పుడు దాని నెగిటివ్ ఎఫెక్ట్ ఏమీ ఉండదు. అందువల్ల ఒక రకంగా ఆత్మవిమర్శకు ఉపయోగపడుతుంది. అందువల్ల RSS కు BJP కి సంబంధాలు తెగిపోయినాయని, కోల్డ్ వార్ ఉందని ఇవన్నీ మీడియా సృష్టి తప్ప రియాలిటీలో ఉండదు.